Bakti sadhanam సమూహ కవిమిత్రులకు నమస్సులు. పద్మా చిగురాల. దత్తపదులు పద్యపూరణలు. దవాఖానా, కార్ఖానా, జంపుఖానా, కాటిఖానా సామాజిక ఇతివృత్తం. ప్రాణాలన్ గనియింపకన్ జనులిటన్ వ్యాధిగ్రస్తులైనన్ దవాఖానన్ నమ్ముచుపోవనౌషధముకై కార్ఖానలన్ జంపుకానల్లేవని చెప్పి నర్సులను తిరస్కారములంజేయగా దీనుల్ వేదనలందబ్రోవమని అందే కాటికానౌనుగా. యమున తపన జమున వేమన కుంభమేళా గురించి. గంగా సంగమమున్గనన్ యమునతో కల్మిన్ ప్రసాదించ నే గంగాగాంచ సరస్వతీ తపనలన్ క్రాంతి ప్రసాదమునౌ సాంగత్యముకనంగనాజమునయే సన్మార్గముంజూపునా భంగిన్ పర్వమునంద వేమనముకున్ భావింపనౌ పుణ్యమున్. ఆ భంగిన్ పర్వమునందవే మనముకున్ భావింపనౌ పుణ్యమున్. కుయ్యో కుయ్యో అయ్యో అయ్యో రయ్యో రయ్యో మొర్రో మొర్రో గతాన్ని గురించి శార్దూల వృత్తంలో. కుయ్యో కుయ్యని ఆర్తులున్ సతము హక్కుల్ బోవగా నేడ్వగా అయ్యో అయ్యో యటంచు దీనులున్ ఆహాకారముల్ జేయ ఓ రయ్యో రయ్యో అనంగనేవును సుమతిన్ రంజిల్లగా పాలకుల్ నయ్యై రీతుల మొర్రో మొర్రో ఎనగా ఆనందమెట్లుండునౌ ఆనందమెట్లుండునౌ.